హలో అండి, ఇక చూడండి ఎన్ని కాకరకాయలు, ఒక హాఫ్ కేజీ దాకా ఉంటాయండి. ఇవైతే కోసుకొచ్చిన కారపొడి అయితే చేస్తాను. ఎల్లిపాయ కారం లాగా చేస్తారు కదా, ఫ్రై లాగా కాకుండా వీటిని కారం పొడి చేస్తాను. ఫస్ట్ టైం చేయటం ట్రై చేస్తా. ట్రై చేస్తేనే కదా మనకి ఏదైనా వచ్చేది. అందుకోసం కాకరకాయ కారపొడి ట్రై చేస్తాను. నేర్చుకోవాల్సిందే మనం ఏదైనా చేయాలంటే. నేను మాత్రం ఏదైనా చేయాలంటే దాన్ని చేసేస్తాను. వంటలలో మాత్రం చేయాల్సిందే, ఇంకా నాకు రాదులేని మాత్రం నేనైతే ఆగను. ఇక చూడండి, వీటిని అయితే సాయంత్రం చేస్తాను. సాయంత్రం చేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, వీడియోలోనే పెట్టి చూపిస్తాను. బాగున్నా బాగలేకపోయినా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి అంతే, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. ఇగో చూడండి, ఎంతైనా మన చెట్టుకు కాసిన కొట్లో కొనాలంటే మనం కొనలేము కదా. మొన్న 4 డేస్ అవుతుంది, 2 కేజీల దాకా కోసారు, అవి ఫ్రై చేశారు. ఇంక ఇవైతే నేను కారపొడి అయితే చేస్తాను. సాయంత్రం కంపల్సరీ కారపొడి చేస్తాను. ఓకే అండి, ఈ కారపొడి చేసేటప్పుడు మీకు ఇంకొక వీడియోలో మాత్రం షార్ట్ వీడియోలో పెట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ బాయ్.